Hi friends, welcome to SR Creation. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నెట్వర్క్ ఎలా వేయాలి అని ఒక సిస్టర్ అయితే అడిగారండి. ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేశాను. ఇప్పటి వరకు అయితే నేను నెట్వర్క్ అయితే ఏది వేయలేదండి. అంటే ఈ క్లాత్ మీదే నెట్ జాయింట్ చేసి అలాగ నేను వర్క్లు అయితే వేశాను, కానీ డైరెక్ట్ సింగిల్ నెట్వర్క్ నెట్ మీద అయితే మాత్రం ఇప్పటివరకు వేయలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేశాను. మీకు కూడా ఇది ఎలాగ వేయాలి అనేది చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నానండి. చూడండి, ఇది నెక్ చూసారా? నెక్ ఇందులో కట్ వర్క్ కూడా ఉంది. కాకపోతే నేను చూడండి ఈ షేప్లో వర్క్ అయితే వేశాను. చాలా దగ్గర స్టిచ్చింగ్, అసలు మొత్తం ముడి కుట్టులాగా ఉంది. టైమర్ అయితే మాత్రం టూ మచ్ టైమర్ అండి, చాలా అంటే చాలా. నాకు ఈ వర్క్ కంప్లీట్గా 2 డేస్ కంప్లీట్గా పట్టిందండి. చూడండి, ఒక సైడ్ వచ్చి నేను 600లోనే మెయింటైన్ చేశాను. స్పీడ్ కానీ టెన్షన్ కానీ ఏది నేను తగ్గించలేదు, ఏమి పెంచలేదు, ఏం తగ్గించలేదు. ఎప్పుడు మనం నార్మల్గా వేసినట్టు వేశాను. చూడండి, టైమర్ 137 ఒక సైడ్, మనకి డబల్ సైడ్ కాదు, ఒక్క సైడ్ మాత్రమే 137 మినిట్స్ ఉంది. ఇది first layer. Only net place మాత్రమే ఇక్కడ లైన్స్ ఇచ్చారు. చూడండి, థర్డ్ లేయర్ అనమాట. ఇది కొంచెం థిక్గా ఉంది, ఇది కొంచెం దానికంటే తక్కువ. ఇది ఒక లైనర్ లాగా ఇచ్చారు. ఇదేంటంటే ఈ లైనర్ వేసుకున్న తర్వాత మనం ఈ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, ఈ లేయర్ ఇప్పుడైతే నేను వేయబోతున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి. చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. కట్ చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మనకి ఏంటంటే నెట్ డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి. మీకు అది కూడా నేను వీడియో క్లియర్గా పెడతానండి. చూసారా, ఒక లైన్ అయితే వేసేసింది. ఇందులో ఇంకో మిస్టేక్ ఏంటి అంటే ఈ డిజైన్కి వచ్చి చూడండి, ఇక్కడ ఈ లాస్ట్ లైన్ కలిసింది కదండి కరెక్ట్గా, తర్వాత ఇక్కడ కూడా కలిసింది, తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇక్కడ కూడా కలిసింది, ఈ పైకి వచ్చేటప్పటికి మళ్ళీ పైకి లేచిపోతుంది. ఇవి రెండు మాత్రం కరెక్ట్ ఇవ్వలేదండి ఈ డిజైన్లోని. చూడండి, ఇదంతా నెట్ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ ఇక్కడ మనకి వర్క్ వస్తుంది. ఇది నెట్ ప్లేస్, మళ్ళీ ఇది కూడా నెట్ ప్లేస్. ఆ రెండు ప్లేస్లు మనం జాగ్రత్తగా కట్ చేసేసుకున్నాము అంటే ఇంక వర్క్ నీట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. నెట్ మీద కూడా మనం ఏం స్పీడ్ ఏమీ తగ్గించిన అవసరం లేదండి, డైరెక్ట్ ఇలాగే నీట్గా వచ్చేస్తుంది. దాని గురించి మీరు ఏమీ టెన్షన్ పడద్దు.
చూడండి, ఫస్ట్ లేయర్ అయితే వేసేసింది. ఇప్పుడు మనం ఫ్రేమ్ అయితే తీసేసుకుందామండి పక్కకి, ఎందుకంటే మనకు అక్కడ స్పేస్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఫ్రేమ్ పక్కన నీట్గా మంచిగా మన కంఫర్టబుల్గా ఉన్న ప్లేస్లో మంచిగా పెట్టుకొని ఆ తర్వాత ఇలాంటిది ఒక నీడిల్ కానీ నార్మల్ మన మిషన్కున్న నీడిల్ ఉంటుంది కదా అలాంటిది కానీ తీసుకోండి. దాంతో జస్ట్ ఇలా ఎక్కడైనా సరే, అంటే ఇప్పుడు నాకు ఇక్కడ ఓపెన్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడి నుంచే కంటిన్యూ చేస్తాను. కొత్తగా అంటే స్టార్ట్ చేసినప్పుడైతే మాత్రం ఇలా చాలా జాగ్రత్తగా ఇలా కొంచెం, ఎందుకంటే మనకి కింద నెట్ కట్ అవ్వకూడదు, నెట్ కట్ అయితే డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి ఇలాగా కొంచెం చూసారా, కింద నాకు నెట్ ఉంది. అలా హోల్ పెట్టుకున్న తర్వాత మన చిన్న సిజర్స్ ఉంటాయి కదండి, జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ మిస్ అవ్వద్దు, కింద నెట్ కట్ అవ్వద్దు. చూసారా, నెట్ నాకు కిందే ఉంది. నేను ఇంకొకటి ఏం చేశాను అంటే ఇది డబల్ నెట్ వేసానండి, సింగిల్ నెట్ కాదు. కొంచెం థిక్గా ఉంటుంది కదా, మరి మనకి ఎక్స్పోజ్ లాగా ఉండకూడదు అని కొంచెం నేను థిక్గా వేసుకున్నాను. ఈ ఎడ్జెస్ అన్నీ కూడా జాగ్రత్తగా ఈ కార్నర్ నుంచి జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఏ మాత్రం నెట్ కట్ అయినా మనకి డిస్టర్బెన్స్ వస్తుంది. చూసారా, నెట్ కట్ అవ్వలేదు. ఇలా జాగ్రత్తగా ఇదంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే చేస్తాను. ఇదిగోండి 2 పీసెస్ కూడా నీట్గా చూడండి, ఎడ్జెస్ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా జాగ్రత్తగా స్టిచ్ మీదే పక్కన జస్ట్ వేసుకుంటే మనకి డిస్టర్బెన్స్ రాదండి. ఫస్ట్ది అయితే నాకు అంటే ఎక్కడి వరకు వస్తుంది అనేది నాకు తెలియక వీడు ఇక్కడ వరకే ఇచ్చారైతే ఇక్కడ వరకే నేను కట్ చేసుకున్నాను. అయితే బుటీస్ వచ్చి నాకు క్లాత్ మీద పడిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా నేను కొంచెం సెట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కూడా కొంచెం అంత నీట్గా తీయలేకపోయానండి, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి ఇటు సైడ్ నాకు అంత నీట్గా రాలేదు. తర్వాత ఇటు సైడ్ మంచిగానే వచ్చింది. చూసారా, ఇటు సైడ్ ఎక్కడ మ్యాక్సిమం బయటకు వదిలిపెట్టలేదు నేను. ఇటు మాత్రం కొంచెం ఎడ్జెస్ వదిలేసాను, ఎందుకంటే ఎంతవరకు వస్తుంది అనేది నాకు కూడా ఈ డిజైన్ క్లారిటీ లేదు, అందువల్ల ఇలాగా. ఓకేనండి, మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు పూర్తిగా ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయిన తర్వాత
కంప్లీట్గా అవుట్పుట్ అనేది ఇట్లా వచ్చింది. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. వర్క్ అయితే చాలా బాగుంది, కానీ టైమర్ మాత్రం టూ మచ్ ఉంది. చూడండి నెక్ ఇట్లా, ఫ్రంట్ నెక్ ఇది, హ్యాండ్స్ చూడండి మొత్తం ఇట్లా స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా మీకు నేను పిక్ అనేది పెడతాను. స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు పంపిస్తున్నాను. ఎలా ఉంది అనేది షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది చూడండి, ఎంత బాగా వచ్చిందో. వర్క్ అయితే మాత్రం సూపర్ అండి. అసలు దగ్గర దగ్గరగా చాలా నీట్గా వచ్చింది వర్క్ అయితే. నేను మీకు వర్క్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ రెడీ అయ్యాక కూడా పిక్ అనేది సెండ్ చేస్తాను. ఓకే,
ఫైనల్గా కంప్లీట్ అయ్యాక అవుట్పుట్ ఇలా వచ్చిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.